సౌలు దావీదుని చంపాలని తిరుగుతూ ఉన్నాడు. తన సైనికులను అడవిలోకి పంపించి దావీదుని వెతికి చంపమని చెప్పాడు. ఆ విషయము తెలిసిన దావీదు ప్రాణభయముతో తనతో కూడా ఉన్న ఆరు వందల మంది సైనికులు తన కుటుంబాలతో, మనము ఇక్కడ ఉండుట మంచిది కాదు, సౌలు మనల్ని చంపడానికి తిరుగుతున్నాడని అక్కడి నుండి వారు బయలుదేరి ఇజ్రాయేలు దేశం యొక్క సరిహద్దు అయిన ఫిలిష్తీయుల దేశంలోనికి వారు ప్రవేశించారు. అక్కడికి వెళ్ళి అక్కడ నివసిస్తే సౌలు భయం తగ్గుతుంది అని అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి వారి రాజైన ఆకీషు యొద్దకు దావీదు వెళ్ళి అతని యొక్క శరణు కోరాడు. ఆకీషుతో, రాజా, మేము ఇక్కడ నివసించాలనుకుంటున్నాము అని చెప్పి సౌలు తనని తరుముతున్నాడని చంపజూచాడని చెప్పాడు. అయితే ఫిలిష్తీయుల యొక్క సర్దారులు మాత్రము, దావీదు మన శత్రువు కదా, అతన్ని ఎందుకు ఇక్కడ ఉండనివ్వాలి అనుకుంటూ ఉన్నారు. కానీ ఆకీషు దావీదు మీద నమ్మకము కలిగింది. ఆ నమ్మకాన్ని బట్టి ఆకీషు దావీదుతో, మీరు అభ్యంతరము లేకుండా ఇక్కడ ఉండవచ్చు, మీరు ఉండడానికి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని చెప్పి దావీదుకి చెప్పాడు. అయితే దావీదు ఆకీషుతో మాట్లాడుతూ అతనికి చెబుతూ ఉన్నాడు, రాజా, మేము మాత్రము మీ రాజధానిలో నివసించము. మేము నివసించడానికి మా అందరికీ ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్నిమ్మని ఆకీషు రాజుని అడిగినప్పుడు ఆకీషు రాజు ఆలోచిస్తూ దావీదుతో అంటాడు, ఇదిగో మీకు ఒక ప్రదేశాన్ని చూపిస్తాను అని చెప్పి సిక్లాగు అనే ఒక ప్రదేశాన్ని దావీదుకు చూపించి మీరు ఇక్కడ నివసించమని చెబుతాడు. దావీదు దావీదు యొక్క సైనికులు వారి కుటుంబాలు అన్నీ కలిసి ఆ సిక్లాగు ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో నివసించటము ప్రారంభించారు. అక్కడ గృహాలు కట్టుకుని పంటలు పండిస్తూ ఎంతో సంతోషముగా వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. సౌలు భయము లేకుండా ఎంతో నెమ్మది కలిగి వారు అక్కడ జీవిస్తూ ఉన్నారు. దావీదు తన సైనికులకు యుద్ధములో శిక్షణ ఇస్తూ ఉన్నాడు. తన ప్రజలను కాపాడుకొనుటకు సైన్యాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. అదియుగాక ఫిలిష్తీయులు చేస్తున్న ప్రతి యుద్ధములో కూడా వారికి ప్రతి విషయములో సహాయము చేస్తూ వారికి ఎంతగానో దావీదు ఉపయోగపడుతూ వారి దగ్గర నమ్మకాన్ని దావీదు సిద్ధపరుచుకుంటూ ఉన్నాడు. ఆకీషు రాజు కూడా దావీదుని ఎంతగానో నమ్ముతూ ఉన్నాడు. దావీదు కూడా వారి మధ్యన ఎంతో నమ్మకత్వం కలిగి బ్రతకటము ప్రారంభించాడు. దావీదు పేరు ఆ ప్రాంతములో మారుమ్రోగుతూ ఉన్నది. అయితే ఫిలిష్తీయులు ఒకరోజు ఇజ్రాయెల్ దేశం మీద యుద్ధానికి వెళ్ళడానికి భారీగా సిద్ధపడుతూ ఉన్నారు. దావీదు దావీదు సైన్యము కూడా సిక్లాగు ప్రాంతాన్ని విడిచి ఆ యుద్ధానికి సిద్ధపడే ప్రదేశానికి వచ్చారు. ఆకీషు రాజు మీరు కూడా యుద్ధానికి సిద్ధపడండి అని చెప్పి దావీదుకి చెప్పాడు. దావీదు ఇజ్రాయెల్ సైన్యముతో యుద్ధము చేయటానికి ఫిలిష్తీయుల పక్షముగా నిలబడటానికి సిద్ధపడ్డాడు. కానీ ఫిలిష్తీయుల యొక్క సర్దారులు, ఇతను ఆ దేశానికి చెందినవాడేక, యుద్ధ సమయంలో మనకు అన్యాయం చేస్తాడు, ఇతన్ని పంపించి వేయమన్నారు. ఆకీషు రాజు ఇష్టము లేకపోయినా సరే వారందరి ఒత్తిడిని బట్టి దావీదుని, దావీదు సైన్యాన్ని తిరిగి వెళ్ళిపోమన్నాడు. వారు అక్కడి నుండి బయలుదేరి సిక్లాగు ప్రాంతానికి వస్తూ ఉన్నారు. మూడు దినముల ప్రయాణము తరువాత వారికి దూరముగా సిక్లాగు ప్రాంతము కనబడింది. అక్కడ ఆకాశమంతా దట్టమైన నల్లని పొగలతో నిండిపోయింది. వారు పరుగు పరుగున ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పటికీ ఆ ప్రాంతమంతా కాలి బూడిదైపోయింది. ఆ యొక్క పరిస్థితిని చూచి దావీదు దావీదు సైనికులంతా కూడా బిగ్గరగా ఏడవటము ప్రారంభించారు. ఏడ్చుటకు శక్తి లేనంతగా వారు ఏడుస్తూ ఉన్నారు. ఆ ప్రదేశమంతా కాలి బూడిద అయిపోయింది. అక్కడ ఎంత వెతికినా ఒక్కరు కూడా వారికి కనబడలేదు. దావీదు తన యొక్క ఇద్దరు భార్యలను కూడా వారు చెరపట్టుకుని పోయారు. దావీదు గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉన్నాడు. కానీ తనతో ఉన్న సైనికులందరూ కూడా దావీదు వల్లే ఇలా జరిగింది అని చెప్పి దావీదు మీద నిందలు వేస్తూ అతన్ని రాళ్లతో కొట్టాలని చూస్తూ ఉన్నారు. దావీదు మాత్రము హృదయములో ధైర్యము తెచ్చుకొని దేవుని వైపు చూస్తూ దేవుని సమాధానము కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యాజకుడైన అబ్యాతోరు దగ్గరకు వెళ్లి ఏఫోదు తీసుకుని రమ్మని, దేవుని చిత్తం ఏమై ఉన్నదో తెలుసుకుందామని చెప్పి అతడు ఆ ఏఫోదు తెచ్చాడు. ప్రార్థన చేయటము ప్రారంభించాడు. దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో, మీరు వారిని తరుముకుంటూ వెళితే మీ వాళ్ళందరినీ కూడా సజీవులుగా తెచ్చుకుంటారని దేవుడు సెలవిచ్చాడు. ఆ రీతిగా దావీదు తన ప్రజలకు దేవుని యొక్క చిత్తాన్ని తెలియజేసి సైన్యాన్ని సిద్ధపరుచుకుని దేవుడు చెప్పినట్లుగా వారిని తరుముకుంటూ అటువైపుగా వారు బయలుదేరి వెళుతూ ఉన్నారు. బేషేరు వాగు దగ్గరికి వారు వచ్చే సమయానికి వారు అప్పటికే చాలా రోజుల నుంచి ప్రయాణము చేయటాన్ని బట్టి ఆరు వందల మందిలో రెండు వందల మంది మేము అలిసిపోయాము, ఇంకా ప్రయాణము చేయలేమని చెప్పి చెప్పటాన్ని బట్టి దావీదు ఆ రెండు వందల మందిని అక్కడే ఉండమని, మిగతా నాలుగు వందల మందితో కలిసి వారు ప్రయాణమై వెళుతూ ఉన్నారు. వారు మార్గమధ్యలో ఉండగా ఒక వ్యక్తి పడియుండుట వారు చూచారు. అతడు ఐగుప్తు దాసుడని గ్రహించి అతన్ని లేపి, అతడు చాలా బలహీనంగా ఉండటాన్ని బట్టి అతనికి ఆహారము పెట్టి అతడు బలము పొందుకుని కోలుకునేటట్లుగా వారు చేసి ఉన్నారు. అతన్ని అడిగినప్పుడు అతడు చెప్పాడు, మీ సిక్లాగు ప్రాంతాన్ని అమాలేకీయులు దాడి చేసి మీ వాళ్ళనందరూ బందీలుగా ఇటుగా తీసుకుని వెళ్లారని దావీదుకి చెప్పాడు. దావీదు తన సైన్యముతో చెబుతూ ఉన్నాడు, మన వాళ్ళనందరినీ అమాలేకీయులు తీసుకువెళ్లారు అని చెప్పి అక్కడ నుండి బయలుదేరి వారు వెళుతూ ఉన్నారు. వారికి దూరముగా అమాలేకీయులు ఒక ప్రాంతములో దిగియుండుట దావీదు దావీదు సైన్యము చూచి ఉన్నారు. అమాలేకీయులు వారు దోచుకున్న దానితో తాగుతూ వారెంతో సంతోషముగా పాటలు పాడుతూ ఉంటూ ఉన్నారు. అది గమనించిన దావీదు, ఇదే తగిన సమయము, వారి మీద మనము దాడి చేసి వారిని మనము సంహరించి మన వాళ్లను తెచ్చుకుందామని చెప్పి దావీదు దావీదు యొక్క సైన్యము ఒక్కసారిగా అమాలేకీయుల మీద దాడి చేస్తూ ఉన్నారు. అమాలేకీయులు కూడా తిరిగి దాడి చేస్తూ ఉన్నారు. ఆ రాత్రంతా కూడా ఎంతో భయంకరమైన యుద్ధము జరిగింది. కానీ దేవుడు తోడయ్యున్నందువలన దావీదు సైన్యమంతా అమాలేకీల్ని జయించింది. అమాలేకీయులు కొంతమంది చనిపోయారు, కొంతమంది పారిపోయారు. అయితే దావీదు సైన్యము బందీలుగా ఉన్న వారి కుటుంబాలని విడిపించుకున్నారు. అక్కడ ఎంతో సంతోషకరమైన వాతావరణము వచ్చేసింది. అదియుగాక అమాలేకీయులు దోచుకున్న ఆ సొమ్ము కూడా దావీదు సైన్యము దక్కించుకున్నారు. అక్కడ నుండి బయలుదేరి పేషేరు వాగు దగ్గర ఉన్న రెండు వందల మంది దగ్గరికి వారు వెళ్లారు. అయితే ఈ నాలుగు వందల మందిలో కొంతమంది వారికి ఈ దోచుకున్న బంగారములో వాటా ఇవ్వద్దు అన్నారు. కానీ దావీదు, యుద్ధము దేవుడిది, మనది కాదు, కాబట్టి అందరము సమానంగా పంచుకోవాలని అందరికీ సమానంగా పంచాడు. దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడు వారికి చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఆ ప్రదేశాన్ని చూసి అక్కడున్న ప్రజలందరూ కూడా దావీదుని రాళ్లతో కొట్టాలనుకున్నారు. కానీ దావీదు దేవుని మీద విశ్వాసముతో దేవుని వైపు చూసినప్పుడు బూడిద అయిపోయిన ఆ ప్రదేశము మరలా నూతనముగా నిర్మించబడింది. మనము కూడా దేవుని వైపు చూసినప్పుడు సిక్లాగ్ ప్రాంతం మరలా ఎలాగూ కట్టబడిందో మన జీవితాలు మరలా అలా కట్టబడతాయి.